దేవుని స్తుతించాలి. 10 తంతుల సితారతో దేవుని స్తుతించాలి. అలాగా పాప విషయమై మనం మృతి పొందాం, పాప విషయమై మృతి పొందాం. ఇక పాపం మనలో ఉండకూడదు. సజీవులు అనుకొని మనం ఏం చేయాలంట? మన శరీర అవయాలను ప్రభు కొరకు సమర్పించుకొని దేవుని స్తుతించాలి. ఒకప్పుడు సినిమా పాటలకు చప్పలు కొట్టాం కదా, సినిమా హాల్కి వెళ్ళినప్పుడు చప్పలు కొడుతూ ఉంటాం, సినిమా పాటలకు డ్యాన్సులు వేస్తూ ఉంటాం కదండి. సినిమా పాటలకు మనం పాటలు పాడుతూ ఉంటాం నాలుకతో కదా. హృదయంలో అవన్నీ లోక సంబంధమైన పాటలు దాచుకుంటూ ఉంటాం. దేవుని ప్రియా సోదరి సోదరా, నాలుకతో మనం ఏదేదో మాట్లాడుతూ ఉంటాం. ప్రియా సోదరి సోదరా, ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం వింటున్న డేర్ my brother sister సోదరి సోదరా, పాపానికి సాధనాలుగా మన అవయాలను అప్పచెప్పు.